బంధం వేయడం అనేది ఇంతకు ముందు విన్నాను, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను.
అమ్మగారు, మీ వెండి కుంకుమ భరణ మర్చిపోయి వెళ్ళిపోతున్నారు.
బంగారం లాంటి కొడుకే దూరం అయ్యాడు. దాన్ని దేవుడికి కానుగ్గా ఇచ్చేయండి. నువ్వు నన్ను అమ్మా అని పిలవకపోయినా పర్వాలేదు, కానీ ఇంతకు ముందు నిన్నెక్కడో చూసినట్టుందని మాత్రం అనకు బాబు.
ఏం తింటావో చెప్పు.
ఇడ్లీ ఉందా? అయ్యి బాబాయ్, ప్లేట్ ఎంత?
ఉంది. మూడు రూపాయలు.
ఆకులో పెడతారా ప్లేట్లో పెడతారా?
ప్లేట్లో, అది మామూలు ప్లేట్లో కాదు, స్టీల్ ప్లేట్లో.
మంచినీళ్ళు కూడా ఇస్తాం ఫ్రీగా, స్టీల్ గ్లాసులో.
అది చిదంబరం హోటల్ స్పెషాలిటీ.
ఆహా, నీ మాట మీద నా నమ్మకం ఏంటి?
ఈ చిదంబరం మాట అంటే మాటే.
అంత పెద్ద మాట మీద నిలబడేవాడు అయితే ఇదిగా ఈ కాగితం మీద సంతకం పెట్టవా?
ఏంటిది?
ప్రామిసరీ నోటు.
ఎందుకు?
ఎందుకంటే తీరా నేను తిన్న తర్వాత నువ్వు రేట్లు పెంచేస్తాను.
చి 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 మాట తప్పడం మా వంశంలోనే లేదురా.
అంత పెద్ద గొప్ప వంశం అయితే సంతకం పెట్టవా? పెట్టు పెట్టు, దమ్ముంటే పెట్టవా?
మనిషి మీద మనిషికి నమ్మకం ఉండాలిరా. ఏదో సంతకం ఒక్కటంటే మూడు పెట్టండి రా.
బావా, ఇప్పుడు నీ వంశం మీద నాకు నమ్మకం కుదిరింది బావా.
అద్గది.
వెళ్ళి పదిహేను ప్లేట్ ఇడ్లీ పెట్టరా.
పదిహేను ప్లేట్లు ఇడ్లీయా? ఏంటి నువ్వు తిన్నాకే?
లేదు, మా దొడ్లో గేదెలు కేయడానికి. చెత్త బాగుడు ఆపేళ్ళి పట్టరావా. ఎలా ఇదిగో మామూలు ప్లేట్లో తీసుకొస్తామో, అందులో స్పూన్లు వచ్చి తీసుకురా. చేతితో తింటే మనకు అలవాట్లేదు. వెళ్ళి వెళ్ళవా?
అమ్మడి
వెలుగుతాడండి వెళ్ళమంటే.
బాబు వాష్ బేసిన్ ఎక్కడా?
ఏం బాబు చేతికే ఉంది, మొత్తం నాకేసావు కదా, చొక్కా తుడిచేసుకుని వెళ్ళు.
వాష్ బేసిన్ ఎక్కడంటే చొక్కా తుడుచుకోమంటాడేటి?
ఏ కాలే
ఏంటా ఈ ఇడ్లీయా టాబ్లెట్లా?
ట్యాబ్లెట్ లాంటి ఇడ్లీ
ఆహా, ఏంటి అక్కడ పెడతాడు మంత్రులు? ఇలా తీసురా, చేతికన్నా అక్కర్లేదా? బావా మొత్తం బిల్ ఎంత?
నలభై ఐదు రూపాయలు.
ఏంటి ఫార్టీ ఫైవ్ రూపీసా? That cheap. చిచ్చి, చాలా చీప్ హోటల్ అనమాట. ఇదిగో ఫిఫ్టీ రూపీస్, ఐదు రూపాయలు టిప్ నువ్వు ఉంచుకో.
ఏం బడాయి వచ్చిందిరా.
అమ్మాజీ, ఈ గోను సంచిగా తెరిచి పట్టుకో. అది అట్ట పట్టుకో. ఒకటి రెండు
ఇందులో మూడు పెట్టాను, పెద్ద మనిషి.
ఉండవయా? ఉండే.
ప్లేట్లు గ్లాసులు గోను సంచిలో పడేస్తున్నాడు. తీ.
నువ్వే కదా చెప్పావు ప్లేట్ ఇడ్లీ మూడు రూపాయలని. పదిహేను ప్లేట్లకు నలభై ఐదు రూపాయలు ఇచ్చాను, ఐదు రూపాయలు టిప్ కూడా ఇచ్చాను కదా.
ప్లేట్ ఇడ్లీ అంటే ప్లేట్తో కలిపి కాదు.
నువ్వు ఇలాంటి లిటిగేషన్లు పెడతావని తెలిసే ఈ కాగితం మీద సంతకం కూడా తీసుకున్నాను. ఈ కాగితం కోర్టులో వేసాను అనుకో, నిన్ను తీసుకెళ్లి జైల్లో పెడతారు. అప్పుడు మీ ఇద్దరం జరగ జరగ జరగ.
రుక్మణి లే, నే గుంజుతా, నే గుంజుతాలే. నువ్వు అత్తమ్మకి సాయం చేయపో, పొమ్మంటుంటే గుంజుగురు.
ఏం రాధాబాయి చెయ్యేస్తున్నావేంటి?
నీ సాయం కావాలే.
నీకే బాగానే ఉన్నావుగా, సోడాకాయలాగా.
మా అన్న నా పెండ్లి చేస్తాడంట.
చేసుకో, మంచిదేగా.
నా పెండ్లి కొడుకు మంచోడు కాదు.
మంచోడు కాదంటే దొంగ గుండా మరెవరు?
కాదు. కాదు. ఆడొట్టి అవులగాడు, మనకేం తెలవదు. ఇప్పుడు వాళ్ళని మా అన్న తోలుకొస్తాడు, నువ్వు వాళ్ళకి మస్కా కొట్టాలే. గట్లా చూస్తావేంది? ఆడపిల్లకి సాయం చేస్తే జరంత పుణ్యం వస్తుంది భయ్యా. దా దా.
అమ్మా, మనకు పెళ్లి పిల్లని చూపించకుండానే మనం తీసుకొచ్చిన జాంగిరీలు మెత్తాడికి పంతులు.
ఉండు బిడ్డ, ఆడపిల్లన్నాక జరంత సోకు చేసుకోవాలి కదా.
గట్లరా?
అవు మళ్ళా.
అయితే జర మంచిగా చోక్ చేసి తీసుకురా.
తీసుకురండి.
అమ్మో, ఇదేంటే పెళ్లి పిల్లను ఆడోళ్ళు తీసుకురాకుండా ఈ మొగ పోరడు తీసుకొచ్చిండేది?
గదే నాకు సమజైతలేదు బిడ్డ.
మేమిద్దరం ఫ్రెండ్స్ లేండి.
ఎంత ఫ్రెండ్స్ ఏంది?
ఇచ్చి పుచ్చుకునే అంత దోస్తి మాది.
గట్లనా? నువ్వేమిస్తావు, గావే ముచ్చుకుంటది.
ఎందుకు బిడ్డ, అమ్మాయి చాయ్ తెచ్చింది, గది తీసుకుందా ముందు.
అవునవును తీసుకోండి.
నీ పేరేందమ్మా?
అగ్గో పాటలు రావా?
నువ్వంటే రెండో పెళ్ళోడివి, ఈ పిల్లకి మొదటి పెళ్ళేగా, అందుకని సిగ్గుపడుతుంది.
పర్వాలేదు చెప్పు.
ఒక పాట బాగా రాదమ్మా.
ఆకుచాటు పింద తడిచే, కోకమాటు పిల్ల తడిచే, ఆకాశ ఆకుచాటు పింద తడిచే, కోకమాటు పిల్ల తడిచే, ఆకాశ గంగొచ్చింది.
అదేంది ఇక్కడ కావలించుకొని ధ్యానం చేస్తాంది?
సంతోషం వస్తే అంతే, పక్కాలని వాటేసుకుంటుంది.
ఏంది బ్యాగ్ ఇది? పక్కన ఎవరింటి వాళ్ళకి ఇట్లా వాటేసుకుంటుందా?
ఆ కూరలు ఉంటేనే వాటేసుకుంటుంది.
అమ్మో, నా మొదటి పెళ్ళం అయితే చెప్పకుండానే లేచిపోయింది. ఇదైతే నా కళ్ళ ముందే లేచిపోయేటట్టున్నది. ఈ సంబంధం నాకద్దు. అమ్మో, ఈ సంబంధం నాకద్దని చెప్పారు కదా, ఈ సంబంధం నాకద్దు. నాయనా పోదాం పాన్రి, అమ్మా జల్ది పోదాం పాన్రే. ఇంకొక మినిట్ గిడుట సెవెంటీ ఎంఎం లో సినిమా చూపించేటట్టున్నాడు. నా జన్మలకి ఇతడి సంబంధం.